మాకు కాకపోతే మాత్రం మళ్ళీ ఆత్మహత్య అవుతాము, ఇంకా కానీ కింద అవుతుంది. డబల్ బెడ్రూమ్లు కావాలి కావాలి. కా- మాకు డబల్ బెడ్రూమ్లు కావాలి కావాలి. డబల్ బెడ్రూమ్లు కావాలి కావాలి. మాకు డబల్ బెడ్రూమ్లు కావాలి కావాలి. మాకు డబల్ బెడ్రూమ్లు కావాలి కావాలి. మాకు డబల్ బెడ్రూమ్లు కావాలి కావాలి.
అక్కరాజుపల్లి గ్రామం, తరిగొప్పుల మండలం, జిల్లా జనగాం. లేదు సార్, నా పేరు మీద లేదు, నా భర్త పేరు మీద లేదు, ఒక్క గుంట భూమి కూడా లేదు. మేము కూలి చేసుకొని బతన్నా. జాగా భూమి ఎవరికి అవుతుంది? ఎలా అన్నీ ఇక అన్నీ అంటారు, ఏది లేదు. కూలి చేసుకొని నా పిల్లలు నేను చదువుకుంటున్నా. ఐదు సంవత్సరాలే నేను డబుల్ బెడ్రూమ్లు ఉండి ఐదు సంవత్సరాల నుంచి ఎల్లగొట్టండి. ఇవాళ నన్ను ఎలగొడతాళ్ళు, ఇవాళ పట్టాలు వచ్చినాయని ఎలగొడతాళ్ళు. ఎందుకు మరి? ప- ఏం లేనోనికే ఇయ్యని నేను వద్దంటలేను. మొత్తం ఏం లేనోనికే ఇస్తున్నాం. రేణుక ఇంత భూమి కూడా లేదు, ఇస్తాను. వాళ్ళని ఎలగొడతాను, నిన్ను ఎలగొడుతున్నావు అని ఎలగొట్టని నేను ఊకుంటా. ఏ కూలి చేసుకొని అయినా నేను బతా. గుంట భూమి లేనోనికి ఇయ్యని. నువ్వు బంగ్లాలు ఉన్నోనికి ఏము, పిల్లలు లేనోనికి, ఏది లేనోనికి, కొంచెం ఆడబిడ్డలు అది ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు ఇస్తారు. మేము ఈ ఊరు కోడళ్ళకు నేను కూలి చేసుకొని నా పిల్లలు నేను చదువుకుంటా అంటే నాకు ఇయ్యరా? నేను ఎన్నో ఏం పాపం చేసిన ఊరుకు? డబుల్ బెడ్రూములు ఇప్పియాలి సారు, దయచేసి. నేనేం మాట్లాడగలగలేను. నాకు డబుల్.
తరిగొప్పుల మండలం, అక్కరాజుపల్లి గ్రామం. నా పేరు గోరంతల అన్నపూర్ణ. నేను డబల్ బెడ్రూమ్ల కోసం అప్లై చేసుకున్నా. నా భర్త చనిపోయిండు. నా భర్త చనిపోతే రోడ్డు మీద వేసుకొని, డేరా వేసుకొని పది రోజులు బల్లె వండుకున్నాము. డబల్ బెడ్రూమ్లకు అప్లై చేసుకుంటే మాకు ఇవ్వకుండా మధ్యలో వాళ్ళు ఏదో చేసిళ్ళు. మేము ఇయ్యమని పోరాడితే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి దగ్గరికి పోతే మాకు లెటర్ ప్యాడ్ కూడా ఇచ్చిండు. అది ఇది లెటరు.
మధ్యలో వాళ్ళు ఇచ్చిన అన్నారు, పట్టా అయిందన్నారు. మధ్యలో వాళ్ళు ఏం చేసిల్లో ఏమో, నాకు ఇల్లు రాకుండా చేసి, నా ఇద్దరు పిల్లలు, నాకు హార్ట్ ప్రాబ్లం ఉన్నది, నేను పని చేయలేను, నాకు మోసొస్తుంది, ఇవన్నీ ఉన్నాయి. నాకు ఎట్లనైనా డబుల్ బెడ్రూములు ఇవ్వాలని కోరుకుంటాను. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి ఇవ్వాలి. మధ్యలో లేని ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చిళ్ళు, భూములు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చిళ్ళు, నాకెందుకు ఇల్లు ఇయ్యరు? మీరు ఎంక్వైరీ చేసి ఇవ్వాలి. ఈ ఉన్నోళ్ళకి ఎట్లా ఇస్తారు? మీరు లేని వాళ్ళకి ఎందుకు ఇట్లా చెప్పకుండా చేయకుండా కొందరికి పట్టాలు ఇచ్చిళ్ళు, కొందరికి ఇయ్యలేదు. మా సెంటర్లకు ఎందుకు ఇయ్యరు? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరు ఎంక్వైరీ చేసి ఎట్లనైనా నాకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని. మా ఇద్దరు పిల్లల్ని ఆదాయంతో కూడా నాకు లేదు, ఇల్లు కట్టుకునే స్తోమత లేదు నాకు. ఈ ఊళ్ళో ఎవరినైనా అడిగి నాకు ఎట్లనైనా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని కోరుకుంటాను. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి దగ్గర కూడా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి దగ్గరికి పోయినాం మేము. కా అక్కడికి పోయి మేము అడిగినాం. అడిగితే నీకు అమ్మ నీకు కంపల్సరీ ఎవరు ఇచ్చినా ఇవ్వకున్నా కొందరి దగ్గర లంచాలు కూడా తీసుకున్నారు. అట్లా నేను ఇచ్చే స్టేజ్లో మాత్రం నేను లేను. ఇచ్చిన వాళ్ళకు ఇచ్చిళ్ళు, మరి నాకు నేను ఇచ్చే స్టేజ్లో లేను కాబట్టి నాకు ఇవ్వద్దని మధ్యలో మధ్యలో అందరూ ఏం చేసిల్లో అందరూ కూడిపడాన్ని చేసి నన్ను నా పేరు వచ్చిందట క్యాన్సిల్ చేయించిళ్ళు. ఈ ఊరు సర్పంచ్ని కూడా అడిగిన, కాలు మొక్కుతా నాకు ఈ ఇల్లు ఇవ్వాలి, నేను ఈ బాధట్లుండి నా పిల్లల్ని ఏ బల్ల వండుకున్నాం, పది రోజులు కూడా వేసుకొని వానల్లో మంచాలు నిద్ర పోకుండా కూకున్నాం సార్. మాకు ఎట్లయినా ఇల్లు ఇప్పియాలని కోరుకుంటాను. ఈ ఈ ఇక్కడ ఉన్న జనాలను కూడా ఎంక్వైరీ చేసి నాకు ఎట్లనైనా ఇల్లు ఇప్పియాలి. నేను కట్టే స్టేజ్లో కూడా లేను, నాకు అసలు మోసొస్తుంది, నాకు హార్ట్ ప్రాబ్లం రెండు నెలల సంది ఇక్కడనే ఈ ఊళ్ళోనే ఉంటాను. ఈ ఊళ్ళో సర్పంచ్ కూడా అన్నాడంట, ఈ ఊళ్ళో ఉంటలేదు చేత్తలేదు, అందుకే మీకు ఇల్లు ఇయ్యద్దని అన్నారని ఈ ఊళ్ళో అనుకుంటాళ్ళు. మరి లేనోనికి కూడా ఇక్కడ ఈ ఊళ్ళో లేనోళ్ళకు హైదరాబాద్లో ఉన్నోనికి కూడా ఇల్లు ఇచ్చిళ్ళు. మరి ఎందుకు ఇచ్చిళ్ళు? ఇద్దరు భార్యలు ఉన్నోళ్ళకి ఇచ్చిళ్ళు. మరి పిల్లలకు ఒక్క ఒక్కళ్ళు ఒంటరి మహిళకు ఇచ్చిళ్ళు, పిల్లలు లేని వాళ్ళకు ఒంటరి మహిళకు ఇచ్చిళ్ళు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి నా భర్త లేడు, మరి నాకు ఎందుకు ఇయ్యరు? నాకు ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి? ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఇన్నోనికి ఇల్లు ఇచ్చిళ్ళు. మరి నాకు ఎకరం భూమి ఉన్నోనికి ఇల్లు ఇవ్వకుంటే ఏ ఎక్కడ బతకాలి, ఎట్లా బతకాలి? ఇట్లాంటి ఇవ్వకుంటే ప్రభుత్వం ఆదుకోకుంటే మేము ఏడ పోవాలి, ఏడో కావాలి? మాకైతే ఎట్లయినా ఇల్లు ఇప్పియకుంటే నాకు ఇప్పుడు మూడు నెలల సంది హెల్త్ ప్రాబ్లం ఉన్నది, హాస్పిటల్ చూపించుకుందామన్నా కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాం. నాకు దయచేసి డబుల్ బెడ్రూమ్ ఎట్లయినా ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతాప్ రెడ్డి సార్కి, ఎమ్మెల్యేలకు, వీళ్ళందరికీ నా తరపున అందరికీ పాదాభివందనాలు. నేను ఎట్లనైనా చేసి నాకు ఇల్లు ఇప్పియాలని కోరుకుంటాను. నాకు దయచేసి నా మీద ఒక ధ్యాస పెట్టి ఎంక్వైరీ చేసి నాకు డబుల్ బెడ్రూమ్లు ఎట్లయినా ఇల్లు ఇప్పించాలని కోరుకుంటాను సార్. కబూరు ప్రతాప్ రెడ్డి సార్, ఎమ్మెల్యేలు అందరికీ, మీ తెలిసిన పెద్ద మనుషులందరికీ నాకు సాయం చేయాలని కోరుకుంటాను.
అందరికీ ఇవి ఇవ్వాలి, ఇవ్వాలని మన ఊర్లో ఎవరు అనొద్దు. ఈమెకు ఇంకా చాలా మంది మా ఊర్లే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ఊర్లే అందరికి ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకే భూములు ఉన్నాయి, జాగలు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి. ఇవన్నీ ఇచ్చేటోళ్ళకు కొంచెమన్నా న్యాయం ఉందా? న్యాయం తీరుగా ఈ ఊర్లే వంచాలి.
లేదు, న్యాయం ఎక్కడిది? న్యాయం లేకనే చేస్తాను అక్క.
ఆ న్యాయం తీరుగా వంచాలి సార్ వీళ్ళు ఇలా ఈ ఊర్లే.
ట్రాక్టర్లు వచ్చినాయి, ట్రాక్టర్లు వచ్చినాయి, పైసలు వచ్చినాయి.
ఆ.
నేను గ్రామ పంచాయతీ సిబ్బందిని. నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఎక్కడేం లేదు. నా మొగుడు సుద్ధ మంచిగా లేడు, నా మొగుడు మంచిగా లేడు. సర్పంచ్ నాకు ఇల్లు కావాలనిపోయింది. సర్పంచ్ దగ్గర పోతే విజయ నాకు తెలియదు అన్నాడు. మళ్ళా ఏడికి ఎంపీటీసీ దగ్గర పోయినా, ఎంపీటీసీ దగ్గర పోయి తమ్మి నాకు ఇల్లు కావాలని, నాకు తెలియదు అక్క సర్పంచ్కి ఎరక అన్నాడు. మళ్ళీ సర్పంచ్ దగ్గరికి వచ్చిన, మళ్ళీ సర్పంచ్ దగ్గరికి వచ్చి మళ్ళీ ఆయన అడిగాను, నాకు తెలియదు విజయ అని మళ్ళీ ఆయన అన్నాడు. ఆయన అంటే మళ్ళీ కిష్టే అన్నారు. కిష్టే దగ్గర పోయినా, కిష్టే దగ్గర పోతే కిష్టయ్య అవ్వని పెళ్ళాన్ని దెంగుర్రి, నాకు తెలియదు ఆ ఇండ్ల గురించి అన్నాడు. అన్నాక ఎట్లా సర్పంచ్ మేము ఈ ఊళ్ళో లేమా, ఈ ఊళ్ళో చేస్తలేమా, నా మగడు బో అంత గ్రామానికి ఉచ్చెత్తిపోతాడు, పియ్యెత్తిపోతాడు, మాకెందుకు ఇల్లొద్దు, నా కొడుకులు బిచ్చగాళ్ళోలే పోయిగా హోటళ్ళ పని చేసుకొని బతాను, నీ కాలు మొక్కుతాను బాంచాను, కాలు మొక్క పోయినా. కాలు మొక్క పోతే నా కాలు మొక్కకు నాకు చేతులు ఏం లేదన్నాడు. చేతులు ఏం లేవంటే మా మరిది నర్సేకి ఎట్టిచ్చినామన్న అంటే ఆ మరిసే నర్సయ్య నా ఎంబడి పడితే నేను ఒక్క నర్సేక రాసిండు అన్నాడు. అయిపోయి ఆయనకి ఇద్దరు కొడుకున్నాడు. అయిపోయి నా వాళ్ళే వాళ్ళకు సుత రాయమన్నా, నాకు సుతి అన్న అంటే సరే విజయ సూతతి అన్నాడు. సూతతి అన్నాడు. మళ్ళీ ఈడికి ఇలాకర్ దగ్గరికి వచ్చిన, ఈయన దగ్గరికి మన దర్శి దగ్గరికి వచ్చిన. దర్శి దగ్గరికి వస్తే సరే అక్క సరే అక్క చూద్దాం అక్క చూద్దాం అక్క అన్నాడు. నా కొడుకు ఫోన్ చేసిండు, ఇళ్ళల్లో అందరు చూస్తాండ్రు. ఇళ్ళల్లో అందరు వచ్చేటప్పటికి నా కొడుకు ఫోన్ చేసిన, బిడ్డ అందరు పోయి సొత్తాన్రా, గడ్డి వీకేసుకుంటారు, చెట్లు వీకేసుకుంటారు, మరి మనం ఎట్టారంటే ఓ అమ్మ నువ్వు సుత పోయి ఇంట్లో ఉండిపోయా అన్నాడు. మనం అట్లా ఉండొద్దు బిడ్డ, మన దొంగలం కాదు, మన ఇంట్లో గ్రామ పంచాయతీ మనుషులం, మన ఊళ్ళో అందరు కావాల్సిన వాళ్ళం, మనం అట్లా పోవద్దు. ఆయనకు దర్శికి ఫోన్ చేయన్న. ఫోన్ చేసిండు. ఫోన్ చేసినాక మా దర్శనము అందరు పోతాన్రట, మరి మాకెట్లా అన్నాడు. మాకెట్లా అన్నాక నేను అన్నగల మా కొడుకంటే ఏ ఎవరు పోతలేరు ఎవరు పోతలేరు అట్టెట్లా పోతారు మమ్మల్ని కాదని అన్నాడట. అంటే అమ్మకి ఇట్లా అంటాడు అన్న, లేదురా అందరు పోతారు, అందరు పోయి ఇళ్ళ గడ్డి వీకేసుకుంటారు అన్న. అనగానే నేను చేసిండు అట్లా చెప్తాను కానీ ఇదేమో చెప్తాను రా, నేను పోయి సుతా ఇంట్లో ఉంటా అని నేను పోయినా. నేను పోతే ఇవ్వరకు నేను ఎవ్వరు పోకముందు అందులో టేకులు పెట్టిన, అందులో టేకులు పెట్టిన వేరే మాలైన ఒక్కడు ఇల్లు కట్టుకున్నాడు. అందులో ఇల్లు కట్టుకుంటే ఆ టేకులు అడుగు ఒక మాలైనే మాకు ఇల్లు కావాలి మాకు ఇల్లు కావాలి మాకు ఇల్లు కావాలి అని ఎంబడి పడ్డాడు. అప్పుడు ఎవరు అప్పుడు ఆ తాటి పోసేయ పక్కీరు ఉషాను అప్పుడు వాళ్ళు వచ్చి బిడ్డ మీరు ఒక్క దిక్కుంటారు, మాలోళ్ళు ఒక్క దిక్కుంటారు అని అన్నారు. అంటే నేను మళ్ళా వాళ్ళ మాట విన్నా, పెద్దల మాట వినాలి కదా అని మళ్ళీ మాట విన్నా. ఆ తలం విడిచిపెట్టి మళ్ళీ ఇప్పుడు నేనున్న తలమే నాకు చూపించారు. నాకు చూపించింది ఇంకో జనార్దన్ అన్న ఆయనకు, నర్సయ్య అన్న ఆయనకు, నాకు ముగ్గురికి చూపించారు. ముగ్గురు చూపిస్తే జనార్దను నర్సయ్య బిస్మిట్లు కట్టుకున్నారు. నాకు జర ఆడపిల్లలు ఉన్నది, నాకు వెళ్ళలే, వెళ్ళక నాకు పిల్లలు ఉండి నాకు వెళ్ళక నేనేం కట్టుకున్నాను, నా జాగా ఆడిపోతుంది, నేను అట్లనే ఉన్నా. ఇక అట్లనే ఉంటే ఇప్పుడు సుత నేను ఆగబట్టిన జాగాలే నేను ఇల్లు ఆగబట్టుకున్నా సారు. నేను ఇల్లు ఆగబట్టుకుంటే ఇప్పుడు నీకు ఇల్లు లేదు, నీకు ఇల్లు లేదన్నట్టు ఇప్పుడు నాకు పట్టు వత్తలేదు, నాకు ఎటు పోయినా చెప్తలేరు, నాకేం పోయినా చెప్తలేరు. నా కోడలు పేరు పెట్టిన, నా కొడుకు ఇద్దరు పిల్లలు, బిడ్డ పెద్ద మనిషి అయింది, నా కొడుకు హోటల్లో చేసుకొని ఓ కొడుకు హోటల్లో చేసుకుంటాడు, ఓ కొడుకు హైదరాబాద్లో కారు నడుపుకొని బతాడు. మేము బిచ్చగాళ్ళోలే పియ్యి ఎత్తుకొని పియ్యి ఎత్తుకొని బతికే నా మొగడు సుత ఇప్పుడు మంచిగా లేడు, కాళ్ళు వాపులు వచ్చినాయి. మేము ఇల్లు కట్టుకోలేము సారు, మమ్మల్ని చంపుతారా సాస్తారా, మమ్మల్ని ఎవరు వచ్చి కొడతారో మేము ఆ ఇంటికి వెళ్ళి అయితే వెళ్ళాం. ఈరన్న ఈరేందర్ అన్న ఈరేందర్ అన్ననే నేను, నాకు సర్పంచ్ అని నేను అయిననే, నేను నమ్మగోడు గామ సిబ్బంది కదా, నాకు అయినే నా కన్న తండ్రి అని నేను ఓట్లప్పుడు నా ఎంబడి అయిన పడ్డాడు, ఆయనకు నేను బొట్టు పెడితే ఓటు గెలిచిండు. ఇక నాయనే అయినా నేను నమ్ముకున్నా కానీ నేను ఇంకో వాళ్ళ జోలికి పోలే. అయినా ఇట్లా అన్నాడు. మళ్ళీ పోతే ఈ దర్శన సూత తమ్మి నీకు అందరు ఇచ్చినట్టు నేను ఇస్తా, నా నా కొడుకులకు నువ్వు అన్యాయం చేయకు తమ్మి, మేము బిచ్చగలం తమ్మి, మా కొడుకులు హోటల్లో పని చేసుకుంటారు తమ్మి అని సుత కాలు మొక్క పోయినా. వద్దక్క వద్దు అంటే నా మొగడు పోయి ఇట్లా నమస్తే పెడితే అబ్బో నువ్వు నిన్ను చూస్తేనే భయం అవుతుంది మనిషియా, నిన్ను చూస్తేనే నాకు భయం అవుతుంది అన్నాడట. అంటే నా మొగడు వచ్చి నాకు చెప్పిండు, అయిపోయింది మన దయ్యాలం కావచ్చు, మన భూతాలం కావచ్చు, భయపడితే భయపడని అని అనుకున్నా. ఇగో అంత లాస్ట్కు నేను మాకెల సుత అమ్ముకున్నా. నేను మాకెల అమ్ముకొని ఇగో అందరు కడతారు కదా అన్న, నేను సుధా కడతా పైసలు అంటే, విజయ నాకు పైసలు ఎందుకు వద్దు, ఏ నీకు నీ దగ్గర తీసుకుంటానా, నువ్వు గ్రామ పంచాయతీ, నువ్వు ఓట్లప్పుడు నువ్వు బొట్టు పెడితే నేను ఓటు గెలిచిన, ఇప్పుడు నిన్ను కాదంటానా నేను, నిన్ను నేను కాదానా అన్నాడు. నా దగ్గర రూపాయి తీసుకొని అన్నాడు, నీకు ఇల్లు కావాలా చేస్తా అన్నాడు. నిన్న సుత నేను అడిగిన, నిన్న సుత అన్న మరి పట్టాలు వస్తున్నాయట, మరి ఏం సంగతి అన్న అంటే అది నేను తెలుసుకొని మహేష్ ఫోన్ చేస్తాను. ఈ వారకైనా ముఖం కనబడతలేదుగా మాకు.
యాభై వేలు ముప్పై వేలు లక్ష తీసుకొని లంచాలు తీసుకొని ఇస్తారు సారు. గిట్లా చేస్తే ఎట్లా చెప్పుర్రి? మంగళోళ్ళకి వద్దా? ఊళ్ళో మంగళోడు అవసరం లేడా? మంగళోనికి రానే లేదు. సాకలోళ్ళకి వచ్చినాయి, ఎరకలోనికి వచ్చింది, అన్ని కులాలకు వచ్చినాయి, ఉన్న వాళ్ళకే వచ్చింది. మాకేం లేదు, మేము మంగళోళ్ళం, మేము ఇక మరి వెళ్ళిపోతాం, ఉండము ఇక మరి. ఇక మీకు శరణు, అందరికీ నమస్కారం.
అది తరిగొప్పుల మండలం గ్రామ అక్కరాజుపల్లి.
గ్రామ మండల senior Congress party senior leader Gorantala Veeranna పేరు. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో అందరూ డబుల్ బెడ్రూమ్లో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ముప్పై శాంక్షన్ అయినాయి. ఆ ముప్పై ఇట్లలో దరఖాస్తులు దాదాపు రెండు వందల యాభై మంది దరఖాస్తు పెట్టుకున్నారు. రెవెన్యూ వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి వాళ్ళు వేసే ముప్పై మందినే పట్టుకొని వచ్చారు గత కాంగ్రెస్ గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో. దాన్ని అప్పటికే ఎంఆర్ఓ గారు గ్రామస్తులందరూ లొల్లి పెడితే ఎంఆర్ఓ గారు ఏం చెప్పకుండా వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక కూడా తర్వాత ముప్పై మంది వచ్చిందని చెప్పినాక కూడా దాదాపు మా కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ఎంఆర్ఓని కలవడం జరిగింది, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మేము మూడు సార్లు నాలుగు సార్లు మేము ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాలు కూడా అనర్హులకు వచ్చిన ఆలోచనతోనే పెండింగ్ చేయడం జరిగింది. నిన్న అకస్మాత్తుగా అకస్మాత్తుగా వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ దొంగచాటున ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పిలుచుకొని ఎవరైతే డబ్బులు ఇచ్చిండ్రో వాళ్ళకు వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇది అది అది దాదాపు చాలా ఏమైనా చర్య. అర్హులకు అర్హులకు ఎవరికి తెలియకుండా గ్రామ సభలో ఇక్కడ గ్రామంలో ఇవ్వకుండా దొంగచాటున ఎంఆర్ఓ గారికి లీవులు ఉండి ఆర్ఐ ఆంధ్రయ్య ఇండివిజువల్గా దొంగచాటున పిలిపించుకొని వాళ్ళ దగ్గర పదివేలు పదివేలు డబ్బులు తీసుకుంటూ పోయిన వాళ్ళకు దాదాపు దొంగచాటున మండలాన్ని పిలుచుకొని ఇచ్చిండు కాబట్టి ఇచ్చిండు ఇచ్చిన ఇచ్చి ఇచ్చిండు. మిగతా ఇచ్చినా కానీ మా వాళ్ళ మా గ్రామస్తులకు తెలిసి ఎంఆర్ఓ ఆర్ఐ దగ్గర పోయి ఆపుతారా ఆపరా అనేది లొల్లి పెడితే దాదాపు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇచ్చిండు. ఇంకా ఇంకా తొమ్మిది అట్లే ఉన్నాయి. ఈ ఇరవై ఒకటి కాదు మొత్తం ముప్పై ముప్పై ఏళ్ళు కూడా దాదాపు అనర్హులకు ఇవ్వకుండా అర్హులకు ఇవ్వాలని అనేది నా మా మా ఒక మా అనర్హు పేద ప్రజలకు న్యాయం చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మొత్తం టోటల్గా నేను చెప్పడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారు కూడా ఇట్లాంటి ఇలాంటి నిర్ణయాలు తీసుకోకుండా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి మంచి పేద ప్రజలకు న్యాయం చేయాలని నేను కలెక్టర్ గారిని దాదాపు మా కలెక్టర్ ఎంతో ఉత్తమ కలెక్టర్ రిపోర్ట్ అని వచ్చింది. అయినా కూడా ఈ రాంగ్ డిసిషన్ వల్ల పేద పేద ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ మా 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 సిబ్బంది వాళ్ళ సిబ్బంది కానీ వాళ్ళు ఆలోచించుకొని అర్హులకు అర్హు అనర్హులకు అనర్హులను తొలగించి అర్హులకు అర్హులకు ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని నేను కలెక్టర్ గారిని, మా ప్రతాప్ రెడ్డి గారిని, లేకపోతే ఎమ్మెల్యే గారిని, మా మా ఎంపీ గారిని, శ్యామల కుమార్ రెడ్డి గారిని అందరినీ కోరుతూ అర్హులకు ఇవ్వాలని నేను నేను వాళ్ళకు వాళ్ళకు మా మా గ్రామ తరఫున విన్నవించుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.